ఇప్పుడు జరిగే ప్రతి ఒక్క పెళ్ళిలోనూ ఈ చారు ఉంటుంది. పెళ్లి భోజనంలో తినే లాస్ట్ ముద్ద ఈ ఉలవచారుతోనే కంపల్సరీగా ఉంటుంది. అంత టేస్టీగా ఉన్న ఉలవచారుని ఇప్పుడు ఇంట్లోనే అదే స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా ఉలవల్ని నైట్ మొత్తం నానబెట్టి పెట్టుకోవాలి. నైట్ నానబెట్టలేదు అంటే ఉడకడం కొంచెం కష్టం అవుతుంది. ఇక్కడ నేను ఒక నలుగురికి అయ్యేటట్లు ఉలవల్ని తీసుకున్నాను. ఈ చిన్న టీ గ్లాస్తో ఒక గ్లాస్ ఉలవల్ని నైటే నానబెట్టి పెట్టుకున్నాను. వీటిని కుక్కర్లో వేసి కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఒక నాలుగు విజిల్లు పెట్టుకుంటే సరిపోతుంది. నైట్ నానబెట్టడం మర్చిపోయారు అంటే పది విజిల్లు వరకు పెట్టుకోవాలి. ఒక్కొక్కసారి ఉలవల్లో రాళ్ళు కూడా ఉంటాయి, చూసుకొని వేసుకోండి. ఉలవలు ఉడికే లోపల మిగిలిన ప్రాసెస్ చూద్దాం. ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజులో చింతపండును నానబెట్టి పెట్టుకోండి. ఉలవలు నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారబెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఈ మసాలా దినుసులన్నిటిని వేయించుకోవాలి. ముందుగా ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు ఒక టేబుల్ స్పూను, ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇందులోకే నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. కారం ఎక్కువగా కావాలి అంటే మరొక రెండు యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ ఏమీ వేయకుండా పూర్తిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి ఒక రెండు వెల్లుల్లిపాయల్ని పొట్టు తీయకుండా వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. మిరియాల ఘాటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఎండుమిరపకాయలు తక్కువగా వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా నానబెట్టిన చింతపండును బాగా నలిపిన తర్వాత దానిలో ఉన్న తొక్కను మాత్రం తీసేసి చింతపండు రసంని పక్కన పెట్టుకోండి. అలాగే ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఉలవల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకోండి. లేదు వేడిపైన చెయ్యాలి అనుకుంటే ఒక నాలుగు ఐస్ క్యూబ్స్ వేసుకొని మిక్సీ పట్టించుకోండి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు రసంలో ఈ మిక్సీ పట్టిన ఉలవల పేస్ట్ని వేసుకోండి. అలాగే ముందుగా పప్పులన్నీ వేసి పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా వేసుకోండి. నేను ఇక్కడ ఒక మూడు టేబుల్ స్పూన్లు మాత్రమే యూస్ చేస్తున్నాను. ఉలవల్ని ఉడికించిన నీళ్ళను కూడా ఇందులో వేసుకోండి. ఎక్కువగా చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మొత్తం వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. టేస్ట్కు తగ్గ ఉప్పు కూడా వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఇంగు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో ఇంగువ కంపల్సరీగా వేయాలి. ఇప్పుడు ఈ పోపును తీసుకెళ్ళి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసంలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసి ఉప్పు కారం సరిపోకపోతే చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఈ గిన్నెని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టి ఒక మూడు పొంగులు వచ్చేంత వరకు ఉడికించండి. లేదు అంటే టైం చూసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఈ ulavacharu రెండు మూడు రోజులైనా చెడిపోకుండా టేస్ట్గా ఉంటుంది.